ఆడోళ్లకు ఏడ రక్షణ ఉంటుంది చెప్పుర్రి? గుల్లే బస్టాండ్లల్లా ఆఫీసులల్లా ఆఖరికి బల్లె బుడ్డ పోరగాళ్ళకు కూడా గీ తిప్పలైతే తప్పుతలేవు పోర్రి. ఇగో గీడ ఓ మోతవారి పంతులు గాని చదువు చెప్పురా అంటే పిల్లలకు ప్రేమ పాఠాలు చెప్తాడట. ఈ బడవగాని పట్టుకొని ఏం చేసిరో ఎరికైనా? వాళ్ళ అవ్వయ్య విద్యార్థి సంఘాలు అంతా కలిసి ఏం చేసిరో చూడురో పారి.
హైదరాబాద్ హయత్ నగర్ లో ఉండే సారు పాఠాలు చెప్పమంటే పిల్లలకు ప్రేమ పాఠాలు చెప్తున్నాడట కదా. యోగిడ మూతికి బట్ట కట్టుకొని ఇట్లా అమాయకుని లెక్క కానొత్తుండు చూసినావా? అగో గీనె గురించే మనం చెప్పుకునేది. ముచ్చటేందంటే శ్లోక స్కూల్లో అయినే బడి పంతులు అన్నట్టు. ఇక పిల్లలు పాఠాలు చెప్పమని దగ్గరికి వస్తేనే ప్రేమ పాఠాలు చెప్తున్నాడట. మీదికెళ్ళి ఇంటికి పోయే వాళ్ళకన్నా చెప్పిర్రు అనుకో మీ తోడుకాళ్ళు తీస్తా అని బెదిరిస్తున్నాడట. ఎన్నిసార్లు చెప్తే అన్నిసార్లు కొడతా అంటుండట. అట్లనే కొడుతుండట కూడా. ఇక ఇంటికి పోయి పిల్లలు అవ్వయ్య చెప్పేసరికి వాళ్ళ తల్లిదండ్రులు బయటకు వచ్చి సార్ గాని పట్టుకొని ఇక ఎట్లా అరుచుకుంటున్నారో చూడుర్రి.
So whatever you give parent complaint to your parents, they'll come and ask, and we have to ask it, sir. See, even if it's your daughter, will you accept it?
ఏది ఏమైతుంది?
Huh? Even if it's your daughter, will you accept it, sir?
దాని అర్థం ఏముంది?
No, right? Then how can you beat my daughter? Just for talking in Telugu?
ఎవరైనా అడగవచ్చు, చిన్న చిన్న పిల్లలు fourteen years అమ్మాయిని మిస్బిహేవియర్ చేసిందంటే అర్థమవుతలేదు.
Okay, my daughter has done a mistake talking in Telugu. Is that the way to punish her, sir?
వాళ్ళు బాధపడుతుంది బయటికి చెప్పుకోవాలంటే.
Is that the way to threaten her, sir?
మావాడా నీకు అబ్బాయి
Sir, ఇప్పుడు జరగదు, చెయ్యదు కాదు.
నెక్స్ట్ టైం తగ్గలేదు unfit teacher unfit
నెక్స్ట్ టైం కాదు brother, already last time complaint ఇస్తేనే నువ్వు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే అన్నిసార్లు నీకు పనిష్మెంట్ ఉంటుందని చెప్పి బెదిరించినావంటాను.
అవును సార్, కంప్లైంట్ చేస్తాను చెప్పి మాకు అపాలజీ
ఈ మాట నా బిడ్డ అన్నది, నువ్వు అనలేదని మాత్రం అనకండి, ఊరికే చెప్పరు.
అగో గంగిరెద్దు లెక్క తలకాయ ఊపుకుంటా సారీ సారీ అంటుండు కదా మోతవారి. ఈ మోతవారి పేరు పాష అట. ఇంగ్లీష్ చదువు చెప్తాడు. పిల్లల్ని ఎందుకు కొట్టినావని అడిగితే తెలుగు మాట్లాడుతురు అందుకే కొట్టినా అంటుండట. ఓరి నీ తెలుగు మాట్లాడితే కొడతారా? పిల్లలకి దగ్గర తీసుకొని మంచిగా చదువు నేర్పాలి గాని గిసొంటి గురువులే ప్రేమ పాఠాలు చెప్పుకుంటా పిల్లల్ని వేధిస్తుంటే ఇక పిల్లలకు ఏడ రక్షణ ఉంది చెప్పుండ్రి. ఇక ముచ్చటెరికైనాక విద్యార్థి సంఘాలు కూడా వచ్చినాయి. ఇక విద్యార్థి తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలు పొట్టు పొట్టు అరుచుకునే అనుకోరాదురి ఆ స్కూల్ యాజమాన్యాన్ని. శిషి అవ్వ గిసొంటి టీచర్లు ఉన్న వాటికే చదువు చదువుకోవాలన్నా కూడా పోరగాళ్ళు భయపడవట్టే. ఓ సార్లు గీసొంటి సారు ఎన్నడున్న ప్రమాదమే కాబట్టి గీ సారు మీద తొందరగా చర్యలు తీసుకోర్రి.